రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మద్దూరులో ఏదో ప్రెస్ మీట్ పెట్టి బూటకం ఆటకం అంటారంట, చూస్తారు బూటకమా నిజమా ఏందో. kodangal నియోజకవర్గంలోనే మన నారాయణపేట జిల్లా కావచ్చు, జిల్లాలోనే ముదిరాజ్ సంఘం, బీసీ సంఘం కమ్యూనిటీ ఉన్న జాతి ఈరోజు మా కమ్యూనిటీ. మా కమ్యూనిటీ మీద ఒక పేద ఎల్లప్ప ముదిరాజు గారి మీద దాడి చేస్తే ఈరోజు హైదరాబాద్ మొత్తం మా మిత్రుడు చెప్పినట్ల విధంగా హైదరాబాద్ కాదు రాష్ట్ర లెవెల్లో తీసుకుపోతాం. ఎందుకంటే ఇప్పుడు అందరం పార్టీలకు అతీతంగా, ఎందుకంటే మాకు పార్టీలు అవసరం లేదు. ఒక మా కులము అయినటువంటి ఎల్లప్ప ముదిరాజుని చూడండి, ఒక్కసారి ఫోటోలు చూపిస్తా. అయ్యో థర్డ్ డిగ్రీ ఉపయోగించి రాత్రి కాళ్ళు అయ్యో కాళ్ళు పనికి రాకుండా నల్లగా మసి మసిలాకు అయిపోయింది. కానీ అదే రమేష్ రెడ్డి ఇంట్లో కూర్చొని దావతులు చేసుకొని ఎస్ఐ సిఐ వాళ్ళ బంట్రొత్తుకుండాడా, లేకుంటే పోలీసులకు మేము ఇస్తున్నాం పన్ను రూపంగా జీతాలు, మేము గవర్నమెంట్ తరపు నుంచి మేము ప్రజల తరపు నుంచి ఆయనకు జీతాలు తీసుకున్నటువంటి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుందా, కాంగ్రెస్ రమేష్ రెడ్డి ఇస్తున్నాడా ఎస్ఐకి సిఐ కానీ హెచ్చరిస్తున్నాం. ఇక్కడ నారాయణపేట జిల్లా ఎస్పీ గారికి ఒకటి తెలియజేస్తున్నాం, దయచేసి ఎస్పీ గారు మేము వారమైంది కాంప్లైంట్ ఇచ్చి ఎస్ఐని సస్పెండ్ చేయాలి, సిఐని సస్పెండ్ చేయాలంటే ఇది వరకు ఒక్క స్పందన లేదు. మరి మేము ముదిరాజులము బీసీలము ఎట్లా కొడుతున్నాం మీకు? ఏమనంటే కుల కుల రాజకీయాలు చేస్తా, ఎవరు కుల రాజకీయాలు చేసిర్రు? కొట్టేది మీరే, తన్నేది మీరే, థర్డ్ డిగ్రీ ఉపయోగించేది మీరే, పోలీసు వాళ్ళ లాఠీ చార్జ్ చేసేది. ఆయన ఏం చేసిండు? ఏమైనా ధర్నాలు చేసినా వాళ్ళ తల్లి జీతం కోసం ప్రేమగా అడిగితే అక్కడున్న స్థానిక సర్పంచ్ గెలవక ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడ వాళ్ళ ముదిరాజులతోన బీసీలతోన అక్కడ పోరాడడానికి చేతగాక ఎస్ఐకి సిఐకి ఫోన్ చేసి ఈయనని అక్రమంగా అంటే రాత్రికి రాత్రి ఏడికి సార్ అని ఆయన బాధ గోడు చూస్తే మొన్న బీసీ సంఘాలు పెద్ద ఎత్తున స్టేషన్ ముందు ధర్నా చేస్తే ఇట ఇంత బుద్ధి వస్తలేదు. కానీ ఒక్కసారి గమనించుకో, జిల్లా ఎస్పీ గారికి నేనే స్వయంగా హెచ్చరిస్తున్నా, డైరెక్ట్గా రేపు ఎల్లుండి ఐజీ దగ్గరికి పోతాం, నీ సంగతి నీవెంత కమ్ముడు పోయినావో, సిఐ ఎస్ఐ ఎన్ని ఎన్ని లక్షలు తింటుర్రో ఈ మద్దూరు మండలం ఉస్కా మాఫియాలు కావచ్చు, అక్రమ బియ్యం కావచ్చు, చాలా అవినీతి జరుగుతుంది. ఆ అవినీతి మొత్తం ఐజీ కానీ డిఐజీకి కానీ మేము మద్దూరు మద్దూరు మండలం కొత్తపల్లి మండలం నుంచి డైరెక్ట్గా మా సంఘం తరపు నుంచి మేము అక్కడ హెచ్చరిస్తాం. ఈ రెండు మూడు రోజుల్లో ఎస్ఐని సిఐని అదేవిధంగా ఎవరైతే నీకు కొట్టి నీకు ఎవరైతే సలహా ఇచ్చిరో ఆ వ్యక్తిపై మీరు అక్రమంగా కేసు పెట్టకపోతే, లేదంటే వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయకపోతే పెద్ద ఎత్తున ఈ వారం రోజుల్లో శివరాత్రి అయిన తెల్లారే మద్దూరు మండలంలో లక్షలాది మందితో ముదిరాజులని బీసీలని మీటింగ్ పెడతామని మనవి చేస్తున్నాం. నిజంగా ఈరోజు ఇక్కడ గెలిచినటువంటి స్థానిక ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారు పెద్ద పెద్ద సభల్లో ముదిరాజుల మీద కానీ, యాదవుల మీద కానీ, గౌడ్సుల మీద కానీ, ఎస్సీ ఎస్టీల మీద ప్రేమ ప్రేమ చూపిస్తాడు. మరి ఇక్కడ ఉన్న ఎల్లప్పని చిత్రమించ ప్యా పేదోడు ఎల్లప్ప, వాళ్ళ భార్య లేదు, ముగ్గురు పిల్లలు, వాళ్ళ తల్లిని తీసుకుంటూ వాళ్ళ ఇంటికి పోయినా మొన్న అల్లిపురంలో పోతే నలుగురు ఆడపిల్లలు, వాళ్ళ ఇల్లు చూస్తే పాపం గుడిసె పూరు. మేము పోయినాం, ఎవరికి తోచినంత వాళ్ళకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. కానీ అటువంటి వ్యక్తి నీకు ఈరోజు జీతం ఇయ్య అనే అనేదానికి కొట్టిపించే కారణం ఏంది మాకు చెప్పాలి. అక్కడ ఉన్న ఆమె ఎవరో చైర్మన్ గిట్ట కంప్లీట్ ఇవ్వలేదు. కంప్లీట్ ఇవ్వకుండా ఎస్ఐ పోయి డైరెక్ట్ కానిస్టేబుల్ అని పంపించి బలవంతంగా కంప్లైంట్ తీసుకొని కేసు లేదు ఏం లేదు, కేసు ఇవ్వకన్నా ముందు అప్లికేషన్ ఇవ్వకన్నా ముందే మద్దూరుకు మద్దూరు నుంచి కోసిగి తీసుకుపోయి కోసిగిలో థర్డ్ డిగ్రీ ఉపయోగించినటువంటి సిఐ గారు ఎస్ఐని వెంటనే చేయకపోతే కోసిగిలో ధర్నా చేస్తాం, లేదంటే kodangal నియోజకవర్గంలో బీసీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా మా పెద్దలతో మాట్లాడినాం. ఆర్ కృష్ణన్న కావచ్చు, బండ ప్రకాష్ అన్న, ముదిరాజు కాసాని జ్ఞానేశ్వర్ అన్న, వీళ్ళందరూ మాకు ఒకటే చెప్పడం జరిగింది. మీరైతే ఈ పండగ తర్వాత చూడండి, ఎల్లప్పకేమైనా న్యాయం జరిగితేనేమో ఓకే, లేదంటే వీళ్ళు ముగ్గురిని ఎస్ఐ సిఐని వెంటనే సస్పెండ్ చేయకపోతే, అదేవిధంగా మన రమేష్ రెడ్డిని case attempt murder three not seven case పెట్టకపోతే మేము పెద్ద ఎత్తున ఈ వారంలో డిసైడ్ చేసి మద్దూరు మండలంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మనవి చేస్తూ ఈ మీడియా మిత్రులందరికీ నమస్కారం నమస్కారం తెలియజేస్తున్నాం. జై.